హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదులో. ఇది తెలుసుకునే ముందుగా మీరు వచ్చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా మీరు క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు అందదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను, సరిగా అందదు ముఖ్యంగా. సో బెల్ ఐకాన్ని కూడా మర్చిపోకుండా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సింహరాశి వారికి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో మీకు అష్టమ శని అనేది ప్రారంభించబోతుంది. యూజువల్గానే మీకు వచ్చేసి బ్లాక్ కలర్ అనేది అంతగా మంచిది కాదు. బ్లాక్, డార్క్ బ్లూ ఈ కలర్స్ మీరు అవాయిడ్ చేయడం మంచిది. ఇప్పుడు అష్టమ శని వచ్చింది కాబట్టి ఈ కలర్స్ మీరు అవాయిడ్ చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా మీరు వృత్తి ఉద్యోగాలలో ముఖ్యమైన విషయాలు చేసేటప్పుడు మీరు ఈ కలర్ని అవాయిడ్ చేయడం మంచిది. ఇది అవాయిడ్ చేయడం వల్ల మీకు అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. అంటే చెడు ప్రభావాన్ని తగ్గించుకుంటేనే చాలు కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. ఇక మీకు వచ్చేసి చాలా వరకు అదృష్టాన్ని కలిగించే రంగు వచ్చేసి ఆరెంజ్ కలర్, రెడ్ కలర్స్. ఇది మీకు చాలా వరకు మంచిది. ఈ ఆరెంజ్ అనేది మీకు రెండు వేల ఇరవై ఐదులో మీకు చాలా వరకు మేలు చేస్తుందన్నమాట. కాబట్టి మీరు చందూరాన్ని ధరించడం అనేది చాలా వరకు మంచి ఫలితాల్ని అందిస్తుంది. దాంతోపాటు ఆంజనేయ స్వామి దర్శనం అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఆరెంజ్ కలర్ని ఎక్కువగా యూస్ చేయండి. ఎప్పుడైతే మీరు డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారో అప్పుడంతా ఈ చందూరం ధరించి చూడండి, మార్పు మీలోనే కలుగుతుందన్నమాట. మైండ్లో ఎన్నో మార్పులు అనేది, చేంజెస్ అనేది సబ్టిల్గా జరుగుతుంది, సూక్ష్మంగా. సో అది గ్రహించడానికి కూడా మనం సూక్ష్మ స్థితిలో ఉంటేనే మనం గ్రహించగలుగుతాం. సో మైండ్లో కొంచెం మార్పు అనేది వస్తుంది. అది మీకు మీ యొక్క కాన్ఫిడెన్స్ని బూస్టప్ చేస్తుంది అన్నమాట. At the same time red colour కూడా మీకు చాలా వరకు మంచిది. రెడ్ ఎందుకంటే కుజగ్రహం అనేది మీకు వచ్చేసి కేంద్ర కోణాధిపతి, రాజయోగాన్ని ప్రసాదించే గ్రహము. కాబట్టి రెడ్ కలర్ మీకు చాలా వరకు మంచిది. సూర్య దర్శనం చేయండి, సూర్య నమస్కారం చేయండి, బద్ధకంగా ఉండకండి, ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేందుకు ప్రయత్నించండి. సో ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీరు పాటించడం వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుంది, చాలా వరకు మంచి ఫలితాలు మీకు కలుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.